అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం బుక్కరాయసముద్రం గ్రామ పంచాయతీలోని శ్రీ కొండమీద రాయుడు వారి స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల మొదలవుకొని రేపు పద్నాలుగో తేదీన ముగించడానికి చివరి రోజులో ఉన్నాము. అయితే రేపు పన్నెండు రెండు ఇరవై ఇరవై ఐదున ఉదయం పదకొండున్నర గంటలకు రథోత్సవం స్టార్ట్ అవుతుంది. ఇందులో భాగంగా మనము అంతా పోలీస్ సైడ్ నుంచి అన్ని రకాలైన పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేసినాము. అక్కడ రథం చుట్టూ ఉండే స్పెషల్ పార్టీస్ కానీ, ఎస్ఐలు, సిఐలు, రో పార్టీస్ కానీ, అదేవిధంగా ట్రాఫిక్ జామ్ కాకుండా రోడ్డు పైన రెగ్యులేషన్ పాయింట్స్ కానీ, అక్కడక్కడ రో మన టౌన్లోకి వచ్చే పాయింట్లు సుమారు ఒక ఏడు పాయింట్లను మనము ఈ యొక్క పికెట్లు పెట్టేసేసి ఆ ట్రాఫిక్ డైవర్షన్ హెవీ బల్కర్స్ కానీ, ట్యాంకర్స్ కానీ, లారీలు కానీ, ఆర్టీసీ బస్సులు రాకుండా వారి అవుట్స్కట్స్ నుంచి వాళ్ళని డైవర్ట్ చేసే మెజర్స్ తీసుకున్నాము. కొండ మీద టెంపుల్కి పైకి ఎక్కే వాళ్ళకు అక్కడికి పైకి ఎక్కడానికి డైరెక్ట్ ప్రవేశం లేకుండా లిమిటెడ్ వెహికల్స్ పైన వెళ్తే కొంచెం ట్రాఫిక్ జామ్ అయ్యే ప్రాబ్లం ఉంది కాబట్టి అక్కడ మనం ఎంట్రన్స్లోనే ఈ టెంపుల్ కమిటీ మరి టెంపుల్ ఈవో గారు ఏర్పాటు చేసుకున్న ఒక ఏడు బస్సులను మనం ఏడు వెహికల్స్ని ఆ వెహికల్స్లోనే నడవలేని వాళ్ళ కోసము ఆ వాళ్ళ అక్కడ నుంచి పైకి తీసుకెళ్ళి కిందికి తీసుకురావడం జరుగుతుంది. మిగతా వెహికల్కి పైకి అలవలేదు. కొంతమంది పాదచారులు స్టెప్స్ పైన పైకి వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకునే ఒక రౌండ్లో దొంగతనాలు, పిట్ ప్యాకెట్లు కానీ, చైన్ స్నాచింగ్లు కానీ, ఏ వెహికల్ థెఫ్ట్లు కానీ జరగకుండా డ్రోన్ కెమెరా సర్వేలెన్స్ పెట్టినాము. అదేవిధంగా మా దగ్గర పనిచేస్తున్న crime constables, C C S constables, C C S సిబ్బంది ద్వారా గట్టిగా మఫ్టీతో నిఘా ఉంచినాము. అన్ని రకాలుగా డైవర్షన్ పాయింట్స్ అన్ని ఏర్పాటు చేసినాము. మనకు లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఎక్కడ రైజ్ కాకుండా లోకల్ కమిటీ వాళ్ళ యొక్క సజెషన్స్, తర్వాత మన మీడియా మిత్రులు, స్థానికుల యొక్క కొన్ని సలహాలు తీసుకుని కూడా అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఈ యొక్క జాతరను సక్సెస్ఫుల్గా జరిగి భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఇబ్బందులు కలగకుండా వాళ్ళ విలువైన బంగారు ఆభరణాలకు ఏ దొంగతనాలు జరగకుండా వాళ్ళ సురక్షితను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాలైన ఏర్పాటు చేసుకుని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పటిష్టమైన బందోబస్తు, ఒక ముగ్గురు సిఐలు, దాదాపు పది మంది ఎస్ఐలు, పదహైదు మంది ఏఎస్ఐలు, ఒక యాభై మంది దాకా కానిస్టేబుల్స్, ఆల్ టుగెదర్ ఒక హండ్రెడ్ మెంబర్స్ సిబ్బందితో ఒక పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి ఈ జాతరను అందరి యొక్క సహకారంతో సక్సెస్ఫుల్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు తీసుకున్నాము. మీ అందరి సహకారంతో ఇది సక్సెస్ఫుల్ చేసేస్తామని మీడియా మిత్రుల ద్వారా పబ్లిక్ కూడా వారి యొక్క విలువైన బంగారు ఆభరణాలు వాళ్ళు కొద్ది జాగ్రత్తలు పాటిస్తూ ప్రజల్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళ చుట్టూ దొంగలు ఉన్నారనే ఒక నిఘా ఉంచుకొని జాగ్రత్త వహించుకుంటే పోలీసు వారికి కూడా ఇండైరెక్ట్గా సహకరించిన వారవుతారని మీ ద్వారా తెలియజేసుకుంటూ మా ఈ యొక్క మెసేజ్ మా అందరికీ కొంచెం వైడ్ పబ్లిసిటీ జరగాలని కోరుకుంటూ thank you, సెలవు.